బా నాయుడు.
ఏరా వీరా, నాకన్నా బాగా చదువుకున్నావా నువ్వు?
చదువుకున్నా, నీకన్నా కొంచెం ఎక్కువే చదివింటా నేను.
నాకన్నా ఎక్కువ చదివినావా నువ్వు?
మరి మా ఊరికే పేరు వెళ్ళింటి నేను అప్పట్లో, దండిగా చదివినానని.
యాటి వరకు చదివినావు బా?
నువ్వు చదివింటావు చూడు.
నువ్వు చదివింటే చదివింటే బోకుంటే పప్పుకుంటే వరకు చదివింటావు నీ చదువు.
ఏ, నీ చదువు కన్నా ఓ ముద్ద ఎక్కువే చదివినా నేను.
ఆ? నాకు చదువుకుని ఓ ముద్ద ఎక్కువ చదివినావా?
అవును మరి, నీకన్నా ఓ ముద్ద ఎక్కువే చదివినా.
అండ్రపాడ గేర్లో. ఆ ఈరా ఏం చదువు చదివినాడు వాడు? బూకుంటే పప్పుకుంటే వరకు చదివినాడు, వాడేం చదువు? ఆ? ఒక అగాయగా జూలైగా తిరుగుతాడు వాడు, వాడేం చదువునావు అంటాడు, అంటున్నారు.
సరేలే. కూసే నా కొడుకులు ఏమన్నా కూస్తారు. ఇందుకే నీకన్నా ఓ ముద్ద నేను ఎక్కువ చదివినా నిరూపించుకోవాలంటే నన్ను ఏమన్నా అడగప్ప, నేను ఇట్లే చెప్తానా.
ఏం చెప్తావు? చెప్తావా?
ఏందన్నా అడుగు, నేను ఇట్లే చెప్తా.
లెక్కలో వీక్, లెక్కలో వీక్ అంటే నీకేం వస్తుంది లెక్కలు చెప్పేదానికి?
వీకా బోకా కాదు.
ఆ?
ఫస్ట్ నువ్వు చెప్పు.
ఏయ్, పరణీపా, నీకు లెక్కలు రా పక్కలు రావు, నువ్వు ఏ చెప్తా అంటే ఈడ. పా, నేను ఓ లెక్క అడుగుతాను, చెప్తావా నువ్వు?
నన్ను ఏదైనా అడిగితే కదా నేను చెప్పేది.
ఓ లెక్క అడుగుతాను, చెప్తానా? విను.
అడుగు, చెప్తా.
నిన్న మూడు కోళ్ళు తీసుకున్నావు.
నిన్న మూడు కోళ్ళు తీసుకున్నా.
ఈరోజు నాలుగు కోళ్ళు తీసుకున్నావు. రేపటికి ఎన్ని కోళ్ళు అవుతాయి?
ఇదే నువ్వు అడిగేది?
అవును మరి.
దీనికి ఏమన్నా దండి చదివిండాలా? ఏ పెద్దదేం కాదు. నిన్న మూడు కోళ్ళు తీసుకున్నానా? ఈ పొద్దు నాలుగు కోళ్ళు తీసుకున్నానా? రేపటికి ఎన్ని అవుతాయని కదా?
ఎన్ని అవుతాయి మరి?
ఐదు కోళ్ళు అవుతాయి.
ఐదు కోళ్ళు. దానికైనా తెలివి తక్కువ దద్దమ్మనండి నిన్ను.
ఆ?
ఐదు కోళ్ళు ఎట్లా అవుతారా?
మరి.
దానికే తెలివి తక్కువ దద్దమ్మ అంటే ఇట్లుంటది పని.
మరి ఎన్ని అవుతాయి?
మొన్న మూడు, ఈరోజు నాలుగు, రేపటికి ఏడు కోళ్ళు అవుతాయి. దానికే అంటే కోడే కూతురు ఊర్లో నీ చదువు అనే.
అదే మరి నేను చెప్పేది ఏమన్నా వింటావా? లేదంటే ఉన్న కుక్క మొరిగినట్టు కుయ్యో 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 అని మొరుగుతావా? ఐదు కోళ్ళు అవుతావాయా?
ఐదు కోళ్ళు ఎట్లయితుంది? ఊరికే కుక్క పోతున్నట్టు దొరుకుతున్నావు. ఐదు కోళ్ళు ఎట్లయితుంది? ఏడు కోళ్ళు అవుతుంది.
సరే. మొన్న మూడా? ఈరోజు నాలుగా? రేపటికి ఎన్ని అవుతాయని కదా నువ్వు అడిగిండేది. రేపటికి ఐదు అవుతాయి.
ఐదు, ఏడు అవుతాయి బా.
ఐదు అవుతాయి, ఎట్లయితాయని అడగాలి నువ్వు నన్నే. అడుగు.
ఎట్లయితాయి బా ఐదు?
ఇప్పుడు నేను చెప్తా. నేను చదువుకని చదువు ఇప్పుడు చెప్తా. నిన్న వచ్చి శుక్రవారమా? మూడు కోళ్ళు కొన్నాం. ఈరోజు శనివారమా? నాలుగు కోళ్ళు కొన్నాం. రేపటికి కదా నువ్వు అడిగేది?
రేపటికి.
రేపు ఏం వారమా?
రేపా? ఆదివారమా?
మరి ఆదివారం నా పెళ్ళాం ఏమన్నా ఊర్లో ఉంటది అనుకున్నావా? అన్ని కోళ్ళు కొంటే రెండు కోళ్ళు కోసి కూరాకు వండుతాది. అప్పుడు ఆ రెండు కోళ్ళు తీసేస్తే ఎన్ని ఉంటాయి? ఐదు ఉంటాయి. నీకన్నా ముద్ద ఎక్కువ చదివినా బాగా చెప్పకొచ్చినా పోవా నువ్వు.
నీ లెక్క. అక్క, బాగా కలిసి పెట్టిన దేవుడు మీకు పెళ్ళాముడు బాగా చేసిన వీడియో.
అబ్బా. ఎలా అడిగేకి వచ్చినాడు.
పా.
బా, నీ చదువు. బా, బా.
ఏదన్నా ఇంత పిల్లోని చూస్తే కుక్కలాగా ఇంత మచ్చిక చేసుకోవాలి కానీ, ఊరే కయ్యా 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 అని గెజ్జి కుక్కలాగా కొరికేకొచ్చిట్టావు. దెబ్బకి నీ దిమ్మ తిరిగింది. పెద్ద చదివినాడండి అబ్బా. అవయ్, చదువేమో ఒక సొత్తా? Hi friends.
Hi friends, లెక్క మాస్టర్ ఉన్నాడు. ఎవరైనా కానీ లెక్కలు రాకుండా మా లెక్క మాస్టర్ వస్తే
ఫ్రెండ్స్, చదువు ఒకరు సొత్తు కాదు. సరస్వతి తల్లి అందరికీ వర్తిస్తుంది. కమ్మగా చదువుకోండి. మంచిగా ఏదన్నా కూడా జాబ్ చేసుకోండి.
జాబ్ చేసుకోండి.
మా వీడియో మిమ్మల్ని అందరూ నవ్విచ్చాకే, నవ్వండి, 10 మందికి పంచండి, వాళ్ళకు నవ్వియండి. నవ్వు నాలుగు విధాల మంచి చేస్తుంది.
మంచిది.
మరొక వీడియోలో మరీ కలుద్దాం. మీ వీరా విత్ నాయుడు.